తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కొన్ని సినిమాల ట్రైలర్లు ఫ్యాన్ బేస్తో సంబంధం లేకుండా యునానిమస్గా ఆకట్టుకుంటాయి. అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి పొగడ్తలు అందుకుంటాయి. కానీ కొన్ని సినిమాల ట్రైలర్లపై మాత్రం మిశ్రమ స్పందనలు వస్తుంటాయి. అవి చూడ్డానికి బాగున్నప్పటికీ ఏదో తెలియని లోపం ఉందే అనే భావనని కలిగిస్తుంటాయి. ఇప్పుడు Waltair Veerayya ట్రైలర్పై కూడా సరిగ్గా అలాంటి మిక్స్డ్ రెస్పాన్సే వస్తోంది. నిజానికి ఈ ట్రైలర్లో విజిల్ వర్తి మూమెంట్స్ అనేవి చాలానే ఉన్నాయి. ఫస్ట్ ఫ్రేమ్ దగ్గర నుంచి చివరి దాకా మనం ఊహించిన దానికంటే అద్భుతంగా ఈ ట్రైలర్ని కట్ చేశారు. ముఠామేస్త్రి రోజులు గుర్తుకు వచ్చేలా చిరంజీవిని చిలిపిగా చూపిస్తూ ఆ తర్వాత మాస్ అవతార్లో కూడా అరుపులు అరిపించేశారు. ఇక మాస్ మహారాజా Ravi Teja ఎంట్రీతో ఈ ట్రైలర్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇందులో మాస్ ఎలిమెంట్స్ అండ్ ఎలివేషన్స్కి ఏమాత్రం ఢోకా ఉండదని Director Bobby ఈ ట్రైలర్తోనే చెప్పేశాడు. అంతేకాదు, చిరంజీవి మరియు Ravi Teja కాంబోలో వచ్చే ఎపిసోడ్స్ కూడా ఫుల్ మీల్స్ తినిపిస్తాయని హింట్ ఇచ్చేశాడు. అలాగే స్టోరీలో ట్విస్టులు, మలుపులు కూడా ఉంటాయని స్పష్టంగా అర్థమవుతోంది. ఓవరాల్గా చెప్పుకుంటే షడ్ రుచులతో కూడిన ఉగాది పచ్చడి ఎలా ఉంటుందో అన్ని కమర్షియల్ హంగులతో ఈ ట్రైలర్ కూడా నిండి ఉంది. అయినప్పటికీ ఈ ట్రైలర్లో ఏదో మిస్ అయ్యిందనే భావన కలుగుతోందని కొన్ని వర్గాల వారు తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. చూడ్డానికి ఇందులో అన్ని హంగులు ఉన్నప్పటికీ వంద శాతం సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా చిరంజీవి వాయిస్లో మునుపటిలాంటి గ్రేస్ కనిపించట్లేదని, డైలాగులను కొంచెం బలవంతంగా చెప్తున్నట్టు అనిపిస్తోందని అంటున్నారు. దాంతోపాటు చిరంజీవితో చేయించిన చిలిపి చేష్టలు కూడా ఆయనకు ఏమాత్రం సెట్ కాలేదని పేర్కొంటున్నారు. ముఠామేస్త్రి రోజుల్లో అంటే చిరంజీవి వయసులో ఉన్నారు కాబట్టి అప్పట్లో ఆ చిలిపి చేష్టలు బాగానే సెట్ అయ్యాయి. కానీ ఇప్పుడు వయసు మీద పడింది కాబట్టి ఆ చిలిపి చేష్టలు అంతగా సెట్ అవ్వలేదని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే నాకు కూడా అది నిజమేనని అనిపించింది. చిరంజీవికి ఆ నాటీ సీన్స్ అంతగా సెట్ అవ్వలేదు. అలాగే చిరు వాయిస్ విషయంలో కూడా గ్రేస్ తగ్గిందనే చెప్పుకోవాలి. కానీ మాస్ లుక్స్లో మాత్రం చిరంజీవి అద్దిరిపోయారని చెప్పుకోవచ్చు. యాక్షన్ సీన్లలో కూడా ఆయన గ్రేస్ సూపర్బ్. ఇక డ్యాన్సుల్లో చిరంజీవికి తిరుగులేదని మళ్ళీ ప్రత్యేకంగా చెప్పుకోవాలా ఏంటి?
ఇంతవరకు బాగానే ఉంది, కానీ యాంటీ ఫ్యాన్స్ మాత్రం ఈ సినిమాపై విపరీతంగా నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఒక వర్గానికి చెందిన వారైతే Waltair Veerayya Trailer ఏమాత్రం బాగోలేదని, ఈ సంక్రాంతి పోటీల్లో ఈ సినిమా ఫ్లాప్ అవుతుందని కామెంట్లు చేస్తున్నారు. ట్రైలరే ఇంత వీక్ ఉందంటే సినిమా ఇంకా వీక్ ఉంటుందని, ఇది ఖచ్చితంగా అస్సాం ట్రైన్ ఎక్కుతుందని చెప్తున్నారు. ట్రోలింగ్ కూడా చాలా దారుణంగా చేస్తున్నారు. కనీసం మర్యాద కూడా ఇవ్వకుండా చాలా హీనంగా మీమ్స్ వేస్తున్నారు. ఇది ఏమాత్రం యాక్సెప్టబుల్ కాదు. హీరోలపై అభిమానం ఉండాలి, కానీ అది ఇతరులపై ద్వేషం పెంచుకునేలా ఉండకూడదు. ఇది సంస్కారం కానే కాదు. మెగాస్టార్ Chiranjeevi లో లోపాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఆయన వయసుకి సినీ పరిశ్రమకు అందించిన సేవలకు ఖచ్చితంగా మర్యాద ఇచ్చి తీరాలి. ఒకవైపు హీరోలందరూ కలిసిమెలిసి ఉంటే ఈ అభిమానుల గొడవలేంటో అస్సలు అర్థం కావడం లేదు. ఇలాంటి నిబ్బా ఫ్యాన్స్ వల్లే మన టాలీవుడ్ పరువు రాను రాను దిగజారుతోంది. నచ్చితే నచ్చిందని చెప్పాలి, లేకపోతే నచ్చలేదని చెప్పాలి. అంతేగాని ఇలా విషం చిమ్మడం సంస్కారం అనిపించుకోదు. అయినా ఇలాంటి గొడవల వల్ల ఏ ఒక్కరికి ప్రయోజనం ఉండదనే విషయాన్ని ఈ గొడవలు చేసే ఫ్యాన్స్కి ఎందుకు అర్థం అవ్వట్లేదో ఏమో.
అయిపోయి.